వెళ్తా ఉన్నారు. సో ఇంతే కాకుండా మాకు సంబంధించినంత వరకు ఇంకొక విషయం నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. అదేంటంటే ఈవీఎంలో ఢిల్లీ లెవెల్లో పెద్ద లెవెల్లో చాలా వరకు పోరాటం జరుగుతూ ఉంది. చాలా మేధావులందరూ కూడా వెళ్తా ఉన్నారు. ప్రాక్టికల్గా చూపిస్తున్నాం. ఇక్కడే ఉన్న సుబ్రహ్మణ్య స్వామి గారు ఎంపీ గారు, బీజేపీ సంబంధించిన ఎంపీ గారే స్వయంగా చెప్పారు. ఏమనంటే ఈవీఎంలో పెద్ద పెద్ద ఘోటాలా అని, అది జపాన్లో తయారు చేసిన వాటిని ఇక్కడ తీసుకొచ్చి వాడుతున్నారు, మా దేశంలో పెట్టి మా మీద తప్పుడు నిర్ణయాలు తీసుకునేటట్టుగా ఎలక్షన్ అంతా కూడా మాఫియా జరుగుతూ ఉంది, మోదీ సర్కారు వేస్ట్ అని చెప్పి ఆయన పార్టీ ఉన్న మనిషే మాట్లాడుతున్నారంటే మీరు ఒకసారి గమనించండి. ఇలాంటివన్నీ కూడా ప్రజాస్వామ్యాన్ని చంపుతా ఉన్నారు. కాబట్టి దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ రోజు మేము ప్రత్యేకంగా మాట్లాడి రావడానికి కారణం ఏంటంటే, రైతులను అక్కడ కాలుస్తా ఉంటే, వాళ్ళ మీద టియర్ గ్యాసులు పెడతా ఉంటే, వాళ్ళ మీద హత్య అనే నేరం నేపి ఆ రోజు కూడా సెంట్రల్ మినిస్టర్ని బర్తరఫ్ చేయకపోగా ఇప్పటి వరకు కూడా రాహుల్ గాంధీ గారి న్యాయయాత్ర చేస్తా ఉంటే వారి మీద కూడా ఈరోజు ప్రయోగాలు చేసి వాళ్ళని ఎక్కడ తిరగని కూడా నానా ఇబ్బందులు పెడుతున్నారు. కానీ రాహుల్ గాంధీ గారి యాత్ర ఆ రోజు ఎట్లాగైతే యాత్ర సక్సెస్ అయిందో, ఇప్పుడు న్యాయ యాత్రలో కూడా ప్రతి అంశాన్ని తీసుకొని వెళ్తున్న రాహుల్ గాంధీ పట్ల దేశ ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఈ ఎలక్షన్ లో మోడీ కూడా మనం ఇక్కడ ఎట్లా కేసీఆర్ బాయ్ బాయ్ చెప్పేసాము, ఇంటికి పంపించేసాము. రేపు కూడా మోడీ ఏమైతుంది అనేది ఇక నేను చెప్పలేను, కానీ ఆ గుడుల దగ్గర కూర్చొని భజన చేయాల్సింది. కాబట్టి బాయ్ బాయ్ మోదీ అని అంటున్నాము. మోదీకు హటావో దేశ్కు బచావో అనే నినాదాన్ని మేము ప్రజలకు తీసుకుపోతున్నాం. ఆల్రెడీ గ్రామ గ్రామాలు కూడా చాలా చైతన్యం వచ్చింది. అక్షంతలు ఇచ్చినంత మాత్రాన, దేవుడి గుడిలో అక్షంతలు ఇచ్చినంత మాత్రాన నిరుద్యోగ సమస్యలు తీరినాయా, రైతుల సమస్యలు తీరినాయా? అదే రాముడిని ఎలక్షన్ నిలబడితే రేపు పొద్దున ఓడిపోతే రాముడు ఓడగొట్టినట్ట. ఇలాంటివన్నీ పిచ్చి పిచ్చి కార్యక్రమాలను చేసి దేవుణ్ణి అనే దాన్ని ఎలక్షన్లో తీసుకున్న గొప్ప ఘనుడు మోడీ. దయచేసి ఇవన్నీ నమ్మొద్దు. దేశానికి ఏం కావాలి, ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఏం కావాలని నెలకొల్పే గవర్నమెంట్ను మళ్ళీ ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎంపీ ఎలక్షన్స్లో తప్పకుండా మాకు పూర్తి మెజార్టీ ఇవ్వాలని నేను మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. రాబోయే ఎలక్షన్లో మళ్ళీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము ఎంపీ ఎలక్షన్స్కి వెళ్ళిపోతున్నాం కాబట్టి తప్పకుండా మా విజయాన్ని ప్రాప్తిస్తారని మళ్ళీ ఒకసారి అందరు ప్రజలు రోటీ కపడా ఆర్ మకాన్లో అందరూ కూడా స్వచ్ఛందంగా స్వేచ్ఛగా ఆవిర్భించుకుంటారని నేను కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.